మహిళలు అనగానే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎక్కడో ఎవరికో ఒక వాళ్ళకి తెలియని టాలెంట్ వాళ్ళలో దాగి ఉంటుంది. అది ఏ విధంగా బయటికి తీసుకురావాలనే దాని మీదనే ఆలోచించాలి తప్పించి ఎవరో వస్తారు, వాళ్ళే చెప్తారు, వాళ్ళు చెప్తే మనం తెలుసుకోవాలి అనేది మానేయండి. అప్పుడు మనం ముందుకెళ్ళగలుగుతాం. మహిళలుగా మనకి ఎంత శక్తి ఉంటుందంటే ఒక వ్యక్తికి జన్మని ఒక ఒకళ్ళకి జన్మనిచ్చే అంత శక్తి మన మహిళలకు ఉంది. ఆ మహిళల్ని తక్కువ అంచనా వేసే శక్తి ఏ ఒక్కళ్ళకి లేదు. మనం తక్కువ అంచనా వేసుకుంటున్నామంటే మహిళలుగా మన్ని మనమే తక్కువ అంచనా వేసుకుంటున్నాము, మన్ని ఎవ్వరూ తక్కువ అంచనా వేయట్లేదు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు పోతున్నారు. ఇవాళ వంటింటి నుంచి అంతరిక్షం వరకు వెళ్ళగలిగిన మహిళలు ఉన్నారు. ఇవాళ సూపర్ శక్తి టీం, సూపర్ మ్యాన్ అని చెప్పేసి ఒక సినిమా తీసి మహి మహిళల్ని కించపరచడము మరి అది నాకు అర్థం కాలేదు, కానీ సరే పురుషుల్ని బలోపేతం చేసే విధంగా మా చేసినటువంటి సినిమా ఒకటి వస్తే, అలా కాదు, మహిళలు ఎంతో శక్తివంతులు, అది మనం ప్రపంచానికి చాటి చెప్పాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సూపర్ శక్తి టీమ్ అనే ఒక ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి జిల్లా కోఆర్డినేటర్గా మహిళల నుంచి హారికాని సెలెక్ట్ చేసుకోవడం మేము అభినందిస్తున్నాము. ఆ అమ్మాయి ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి, ఇంకా మంచి పదవులు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇప్పుడు యూత్ కాంగ్రెస్ లో ఉన్నారు, ముందు ముందు మహిళా కాంగ్రెస్ లో కూడా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే ఇక మహిళలు ప్రతి ఒక్కళ్ళకు కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, మనకెవ్వరు అడ్డు రారు, మనకి మనమే అడ్డు, మహిళలకి మహిళలే అడ్డు.